డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం పోలీసు వారు సోమవారం ఉదయం జనరల్ ఎలక్షన్స్ లో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తుండగా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ ఉత్తర్వుల ప్రకారం, డిఎస్పీ ఆదేశాల ప్రకారం అయినవిల్లి ఎస్ఐ వెహికల్ చెకింగ్ చేస్తుండగా తొత్తరమూడి పెదలంక దగ్గర యానం నుంచి స్విఫ్ట్ డిజైర్ PY 04 A 4459 number గల కారులో అక్రమ మద్యం తరలిస్తున్న వాసంశెట్టి శ్రీనివాస్ ను ఆ కారులో ఉన్న మద్యం బాటిళ్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగిందని P Gannavaram circle inspector Prashanth Kumar తెలియజేశారు.
ఒక్క నిమిషం. నమస్తే అండి, నేను గన్నవరం ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం ఈ జనరల్ ఎలక్షన్లో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం, కోనసీమ ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా మా కొత్తపేట డిఎస్పీ గారి ఆదేశాల ప్రకారం అయినవిల్లి ఎస్ఐ గారు ఈ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఈ తొత్తరమూడి పెదలంక ఏరియాలో యానం నుంచి వస్తున్నటువంటి అక్రమ మద్యం తరలిస్తున్నటువంటి కారులో వస్తున్నటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ కారు నుంచి ఆ కారులో అక్రమంగా తరలిస్తున్నటువంటి మద్యం బాటిల్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో సిగ్నేచర్ ఫుల్ బాటిల్స్ వచ్చేటప్పటికి 84, తర్వాత సిగ్నేచర్ 2 లీటర్స్ బాటిల్ వచ్చేటప్పటికి ఒక 5, మ్యాన్షన్ హౌస్ ఫుల్ బాటిల్ వచ్చేటప్పటికి ఒక 60, తర్వాత రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్స్ వచ్చేటప్పటికి 36 బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు ఈ కారు ఏదైతే ఈ మద్యాన్ని తరలిస్తున్నటువంటి కారు ఏదైతే ఉందో ఆ కారును కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతను వాసంశెట్టి శ్రీనివాస్ అని చెప్పేసి కే గంగవరం మండలం ఇతను యానంలో ఒక వైన్ షాప్లో పనిచేస్తున్నాడు. ఇతనికి గుంటూరులో పరిచయమైనటువంటి ఒక వ్యక్తికి ఈ మద్యం సప్లై చేసే ఇదిగా వీరు ఒప్పందం కుదుర్చుకునే భాగంలో ఇతను ఈ తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో ఇలాగ మద్యం తీసుకెళ్తూ ఉండగా అయినవిల్లి ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది. అతని మీద కేసు నమోదు చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది.
మొత్తం ఎన్ని లీటర్లు సార్?
మొత్తం వచ్చేటప్పటికి 148 లీటర్లు అండి మొత్తం అంతా కూడా.
కాస్ట్?
వీటి విలువ సుమారు 1,35,400 రూపాయలు ఉంటుంది.